హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్కి సబ్స్క్రైబ్ కాని వాళ్ళు సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నమస్తే, టేస్టీ వంటలకి స్వాగతం. ఇవాళ టేస్టీ వంటలలో ఆలూ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేర్చుకుందాం. సరే, మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామా? వన్ కప్ ఉడికించుకున్న అన్నం, రెండు మీడియం సైజ్ బంగాళాదుంపలు, ఒక చిన్న సైజ్ ఉల్లిపాయ, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ నువ్వులు, పావు స్పూన్ మిరియాలు, నాలుగు లేదా ఐదు ఎండుమిర్చి, పావు స్పూన్ పసుపు, సాల్ట్ రుచికి సరిపడా, కరివేపాకు, కొత్తిమీర అండ్ మూడు లేదా నాలుగు స్పూన్లు వంట నూనె. ఇప్పుడు ఆలూ రైస్ తయారీ విధానం చూద్దాం. ప్యాన్లో శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, మిరియాలు, ధనియాలు, ఎండుమిర్చి అలాగే నువ్వులు వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ దోరగా వేయించుకోవాలి. నేను తీసుకున్న ఎండుమిర్చి తక్కువ కారం ఉన్నాయండి, అందుకే నేను ఐదు ఎండుమిర్చిని తీసుకున్నాను. మీరు మీరు తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి ఎండుమిర్చిని మీ కారంకు తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. అన్నీ బాగా వేగి వాటి నుంచి కమ్మటి సువాసన వస్తుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టుకోండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మూత పెట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం బరకగా పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, మినప్పప్పు, ఎండుమిర్చి వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ దోరగా వేయించుకోండి. చూడండి, పోపు వేగింది. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పసుపు వేసి లో ఫ్లేమ్లో ఉల్లిపాయ ముక్కలు మెత్తగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం మెత్తగా అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన లేకుండా వేయించుకోవాలి. ఫ్లేవర్డ్ రైస్ చేసుకునేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన వస్తే అన్నం టేస్ట్ అసలు బాగుండదండి. కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన లేకుండా వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయింది. ఇప్పుడు అందులో కరివేపాకు, తొక్క తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆలు వేసుకోవాలి.
అలాగే వన్ స్పూన్ సాల్ట్ వేసి లో ఫ్లేమ్లో అంతా కలిసేలా కలుపుకొని మూత పెట్టి ఆలూను హాఫ్ కుక్ అయ్యే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్యలో కలపకుండా కంటిన్యూస్గా ఉడికించుకున్నామంటే ఆలు అడుగంటుకుంటుంది. ఏడు నిమిషాల తర్వాత మూత తీసి అంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు మూత లేకుండా ఆయిల్లోనే ఆలును మగ్గించుకోవాలి. ఆలుని ఆయిల్లో మగ్గించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అదే మనం ఆలుని పక్కన ఉడికించుకొని వేసుకున్నామంటే టేస్ట్ అంత బాగుండదు. ఇలా ఆయిల్లో మగ్గించుకోవాలంటే కొంచెం ఓపికగా చేసుకోవాలండి. మనం స్టవ్ దగ్గరే ఉండి లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆలును మగ్గించుకోవాలి. చూడండి, ఆలు చక్కగా ఉడికింది. ఇప్పుడు అందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ వేసి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా పొడి పొడిగా చేసి చల్లారి పెట్టుకున్న అన్నంని ప్యాన్లో వేసుకోవాలి. అలాగే ఒక నిమ్మబద్దని పిండి రసం వేసుకొని అంతా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలంటే నిమ్మరసం బదులు మసాలా పౌడర్ని మిక్సీ పట్టించుకునేటప్పుడు కొంచెం చింతపండును కూడా వేసి మిక్సీ పట్టించుకుంటే సరిపోతుంది. ఈ రైస్ చాలా టేస్టీగా ఉంటుందండి. లంచ్ బాక్స్కి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, అన్నం అంతా చక్కగా కలిసింది. మనం ఆల్రెడీ ఆలును ఉడికించుకునేటప్పుడే సాల్ట్ వేసాము కదా, సో ఇప్పుడు టేస్ట్ చూసి సాల్ట్ వేసి అంతా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. తర్వాత చివరగా తరిగిన కొత్తిమీర వేసి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ రెసిపీ టోటల్ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. కొంచెం ఓపికతో చేసుకున్నామంటే ఎంతో టేస్టీ ఆలూ రైస్ని ఎంజాయ్ చేస్తూ తినచ్చు. ఈ ఆలూ రైస్ని అలాగే ఒట్టిదే తిన్న టేస్ట్ చాలా బాగుంటుందండి. లేదా పెరుగుతో తినచ్చు, ఇంకా కావాలంటే పెరుగు చట్నీతో కూడా తినచ్చు. చూసారు కదండి, ఎంతో టేస్టీ ఆలూ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you.